ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, డిసెంబరు 8. అగ్నిజ్వాల వంటి కన్నులను, అపరంజిని అనగా ఇత్తడిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. తుయతైర సంఘ కాలము సంఘ చరిత్రలోని 4వ కాలము. ఈ కాలములో ప్రజల రక్షణ కొరకై పరిశుద్ధ జలము మున్నగు కల్పిత పద్ధతులపై ఆధారపడేవారు. అటువంటి సమయంలో క్రీస్తు ప్రభు అగ్నిజ్వాల వంటి నేత్రములు గలవాడుగాను, అపరంజిని అనగా ఇత్తడిని పోలిన పాదములు గలవానిగా ప్రత్యక్షపరచుకొనెను. నా కళ్ళు వైపు చూడుము అని ప్రభువు చెప్పుచున్నాడు. ఆయన సన్నిధిలోనికి వచ్చుట ద్వారా ఆయన అగ్నిజ్వాల నేత్రములను చూడగలము. ఆయన పాదములు ఇత్తడివి. ఇత్తడి తీర్పును సూచించును. పాపమునకు తీర్పు తీర్చబడితేనే తప్ప మనము శత్రువుని జయించజాలము. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 19లో యేసు ప్రభు తుయతైర సంఘమును ప్రశంసించెను. సంఘములోనున్న ప్రేమ విశ్వాసమును బట్టి కొనియాడెను. కానీ యెజెబెలు అను స్త్రీ ఆ సంఘములో నున్నందున అక్కడ అపవిత్రత ఉండినని ప్రభు నేరారోపణ చేసెను. తాను ప్రవక్తినని చెప్పుకొనుచు జారత్వమును ప్రవేశపెట్టి విగ్రహార్పితములైన వాటిని తినుటకు కూడా ఆ స్త్రీ నేర్పించెను. అట్టివారిపై ప్రభు భయంకరమైన తీర్పు పంపనై ఉన్నాడని ఇచ్చట మనము నేర్చుకొనుచున్నాము. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగని వారిని తాను ఆదరించెదననియు, వారు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనవలెననియు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 24, 25లలో ప్రభువు చెప్పెను. జయించు వారికి అధికారం ఇవ్వబడునని ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26లో ఈ సంఘమునకు ప్రభు వాగ్దానం ఇచ్చెను. ఆయన అగ్నిజ్వాలల వంటి నేత్రములు కలిగి సమస్తమును ఎరుగగల సామర్థ్యము గలవాడు గనక దేవుని ప్రజలమైన మనము ఆయన స్వరమును వినుటకు బహు మెలకువగా నుండవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.